నమస్కారం మిత్రులారా, నేను మీ Jafar. Welcome to Shri Sai tutorial. ఈరోజు మనము రివిజన్లో భాగంగా థర్డ్ క్లాస్ ఈవీఎస్కి సంబంధించినటువంటి కొన్ని బిట్స్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రపంచ వృద్ధుల దినోత్సవము అక్టోబర్ 1. రైట్, నెక్స్ట్ అమ్మ నాన్న అవ్వ తాత వాళ్ళ పూర్వీకుల వివరాలను తెలిపేది వంశవృక్షము. కొన్ని ఆటలను జంతువుల సహాయంతో ఆడతారు. గుర్రంపై స్వారీ చేస్తూ బంతిని బ్యాట్తో కొట్టే ఆటను మనము పోలో అంటాము. గుర్రంపై స్వారీ చేస్తూ బంతిని బ్యాట్తో కొట్టే ఆటను పోలో అంటాము. ఈ పోలో ఆటలో ఉపయోగించినటువంటి బ్యాట్ కానివ్వండి, దాన్నే కర్ర కూడా అంటాము. ఆ కర్రను మనము మల్లెట్ అనే పేరు ఉంటుంది, దానికి మల్లెట్ అని అంటాం మనం. ఎడారి మొక్కలు బ్రహ్మజముడు, నాగజముడు, కలబంద. బాదం చెట్టు ఆకులు చాలా రంగుల్లో ఉంటాయి. నీలగిరి శాస్త్రీయ నామం యూకలిప్టాస్. రాజస్థాన్ రాష్ట్రంలో జొన్నలు ఎక్కువగా పండుతాయి. మన రాష్ట్రంలో నిజామాబాద్లో ఎక్కువగా పండుతాయి జొన్నలు. ప్రపంచవ్యాప్తంగా దివ్యాంగుల దినోత్సవాన్ని జరుపుకునేది డిసెంబర్ 3. ఈ దివ్యాంగుల సంక్షేమం కోసము, దివ్యాంగుల యొక్క హక్కుల కోసము ఈ డిసెంబర్ 3న మనము ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం జరుపుకుంటాము. అయితే ఐక్యరాజ్య సమితి ఏం చేసిందంటే 1976లో ఐక్యరాజ్య సమితి 1981వ సంవత్సరాన్ని అంతర్జాతీయ వికలాంగుల సంవత్సరంగా ప్రకటించడం జరిగింది. అయితే ఈ ఐక్యరాజ్య సమితి 1983 నుంచి 1992 మధ్యకాలంలో ఉన్నటువంటి సంవత్సరాన్ని వికలాంగుల దశాబ్దంగా ప్రకటించడం జరిగింది. ఇది దివ్యాంగులకు సంబంధించి. ఇక కళ్ళు లేని వాళ్ళు చదువుకోవడం కోసం వాడే లిపి బ్రెయిలీ లిపి. ఈ బ్రెయిలీ లిపిని కనిపెట్టింది లూయిస్ బ్రెయిలీ. ఆదాయం కోసం నైపుణ్యంతో చేసే పనులను మనం వృత్తి అని అంటాం. మీ నాన్నగారి అక్క భర్త తండ్రి మీకు ఏమవుతాడన్నా తాత అవుతాడు. ఇది రిలేషన్ ఆ కుటుంబం అనే పాఠంలో మనకు వస్తుంది. నేల లోపల మరియు బొరియల్లో నివసించే జంతువులు. నేల లోపల బొరియలో నివసించే జంతువులు వానపాము, కుందేలు, ఎలుక. కబడ్డీ ఆటకు మరో పేరు చెడుగుడు. మన రాష్ట్ర క్రీడ కబడ్డీ. బాలల దినోత్సవం నవంబర్ 14న జరుపుకుంటాం. చదరంగం ఆటను ప్రపంచానికి పరిచయం చేసింది ఇండియా. మన భారతదేశమే ఈ చెస్ ఆటను ప్రపంచానికి పరిచయం చేయడం జరిగింది. ఈ చెస్లో మొత్తం మనకు 64 ఈ గళ్ళు ఉంటాయి, డబ్బలు 64 ఉంటాయి. తెలుపు 32 అండ్ బ్లాక్ కూడా 32 ఉంటాయి. ఇది చదరంగానికి సంబంధించి. నేల మీద మరియు నీటిలో నివసించే జంతువులు. నేల మీద మరియు నీటిలో నివసించే జంతువులు ఎండ్రికాయ, మొసళ్ళు, కొన్ని రకమైన పాములు, తాబేలు. ఇక్కడ మన క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారంటే నేల మీద మరియు నీటిలో నివసించే జంతువులు కానివి అని అడిగి కింద ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి మనకు తెలిసి ఉండాలి.
జంతువుల పక్షుల చలనంలో ఉపయోగపడేటివి రెక్కలు, తోక, కాళ్ళు. కలపతో కట్టిన ఇల్లు. కలపతో కట్టిన ఇల్లు భూకంపాలు వచ్చే ప్రాంతంలో కట్టుకుంటారు. పడవ ఇల్లేమో కాశ్మీర్, కేరళ రాష్ట్రాలలో మనకు కనిపిస్తాయి. ఈ ఇగ్లూ ఇల్లేమో మనకు మంచు ప్రాంతాల్లో కనిపిస్తాయి. మురికి నీటి మీద దోమలు పెరగకుండా కిరోసిన్, మలాథియన్ను పిచికారీ చేయాలి. మనకు విలేజ్లలో ఆ గుంటలు, నీటి గుంటలు అవి ఉన్నప్పుడు అక్కడ దోమలు తయారవుతాయి. అవి పెరగకుండా ఉండడం కోసం మనం కిరోసిన్ కానివ్వండి, మలాథియన్ని పిచికారీ చేస్తే అవి అనేటివి <clears throat> ఉండకుండా పోతాయి. శాశ్వత నివాసాలు రేకుల ఇల్లు, డాబా ఇల్లు, పెంకుటిల్లు. రకరకాల రంగుల్లో ఉండే మొక్కలు క్రోటాన్. రకరకాల రంగుల్లో ఉండే మొక్కలు క్రోటాన్. నీటిని శుద్ధి చేయడానికి క్లోరిన్ను వాడతాము. మళ్ళీ బ్లీచింగ్ పౌడర్ దాన్ని కూడా వాడడం జరుగుతుంది. నీటి మొక్కలు తామర, కలువ. వినాయక చవితి వినాయక ప్రతిమను మట్టితో లేదా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో మనము తయారు చేస్తాము. మట్టితో లేదా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేయడం జరుగుతుంది. నూలు బట్టలను పత్తి దారంతో నేస్తాము. మూడో తరగతి ఈవీఎస్లో విద్యా ప్రమాణాల సంఖ్య 6. మనకు మూడో తరగతి పరిసరాల విజ్ఞానంలో విద్యా ప్రమాణాలు 6 ఉంటాయి. మనం ఫస్ట్ పేజీలో తీసుకున్నప్పుడు బుక్లో మనకు ఫస్ట్ రెండో పేజీలో లేదా మూడో పేజీలో ఈ విద్యా ప్రమాణాలన్నీ మనకు ఉంటాయి. ఆ విద్యా ప్రమాణాలు ఒకసారి నేను చెప్తాను. విషయ అవగాహన, ప్రశ్నించడం, పరికల్పనలు చేయడము, ప్రయోగాలు చేసి చూడడము, చెప్పడము, సమాచార నైపుణ్యం, ప్రాజెక్టు పనులు, బొమ్మలు గీయడం, నమూనాలు తయారు చేయడము, పట నైపుణ్యం, ప్రశంస విలువలు, జీవ వైవిధ్యము, నిజ జీవిత వినియోగం. ఒకసారి మళ్ళీ చెప్తున్నాను. విద్యా ప్రమాణాలు మూడో తరగతి పరిసరాల విజ్ఞానంలో ఉన్న విద్యా ప్రమాణాలు మొత్తం 6 అండి. దాంట్లో మొదటిది విషయ అవగాహన, రెండవది ప్రశ్నించడము, పరికల్పన చేయడము, మూడవది ప్రయోగాలు చేసి చూడడము, చెప్పడము, నాలుగవది సమాచార నైపుణ్యము, ప్రాజెక్టు పనులు, ఐదవది బొమ్మలు గీయడము, నమూనాలు తయారు చేయడం, పట నైపుణ్యాలు, ఆరవది ప్రశంస విలువలు, జీవ వైవిధ్యము, నిజ జీవిత వినియోగం. ఇవి థర్డ్ క్లాస్ పరిసరాల విజ్ఞానంలో ఉన్నటువంటి విద్యా ప్రమాణాలు. నెక్స్ట్, కలుషితమైన నీరు తాగడం వల్ల వచ్చే రోగాలు వాంతులు, విరేచనాలు, కామెర్లు, కలరా, ఇవి ఏమైనా వ్యాధులు వస్తాయి. నెక్స్ట్, కుండలు తయారు చేయ విధానం. కుండలు తయారు చేయడానికి ఫస్ట్ ఏం చేస్తాం మనం బంకమట్టిని తీసుకుని రావాలి. తీసుకొచ్చిన తర్వాత ఆ బంకమట్టిని తొక్కి మెత్తగా తయారు చేసుకున్నాం. ఆ తయారు చేసినటువంటి ఈ మెత్తని ముద్దలను మనము తీసుకొని కుమ్మరి సారే ఉంటుంది, ఆ కుమ్మరి సారేపై పెట్టి తిప్పుతాం. చేతిలో కుండ ఆకారాన్ని, చేతితో కుండ ఆకారాన్ని తయారు చేస్తాం. సారే మీద తయారైన కుండను సరైన ఆకారం రావడం కోసం మనము చెక్కతో తయారు చేసినటువంటి సలపతో కొడతాడు.
సలప ఇది టెట్లో 2016 టెట్లో రావడం జరిగింది. తయారైన కుండలను మొదట నీడలో ఆరనిచ్చి చివరకు ఎండలో ఆరబెడతారు. ఎండకు ఆరిన కుండల్ని అవంలో పెట్టి కాలుస్తారు. ఇది కుండలకు తయారు చేసినటువంటి ఈ ప్రాసెస్. ఈ ప్రాసెస్ని మీరు ఈవీఎస్లో మనకు బొమ్మల రూపంలో ఉంటుంది, అది ఒకసారి మీరు చూడండి. ఈ ప్రాసెస్ని గుర్తుపెట్టుకోండి. తయారు చేయ విధానం అని ఇచ్చి కింద అరేంజ్ చేయమనే అవకాశం ఉంది కాబట్టి దీని ప్రాసెస్ మీరు కరెక్ట్ గుర్తుపెట్టుకోండి. ఈ థర్డ్ క్లాస్కి సంబంధించినటువంటి ఈవీఎస్ అంతా ఆల్మోస్ట్ కవర్ అయింది. నెక్స్ట్ నేను ఫోర్త్ క్లాస్ ఈవీఎస్ని రివిజన్ చేసుకుందాము. ఫోర్త్ తర్వాత ఫిఫ్త్ ఈవీఎస్ అయిపోద్ది. తర్వాత మనము సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్, 10th ఈ సోషల్కి సంబంధించినటువంటి రివిజన్ని మనం చేసుకుందాము. అయితే మీరు వీలైనంత మీకు టైం ఉంటే మీరు సొంతంగా నోట్స్ తయారు చేసుకొని చదువుకోండి. ఈ విధంగా తయారు చేసుకొని మీరు చదువుకుంటే మీకు చాలా బెటర్గా ఉంటుంది, చాలా రోజులు గుర్తుండే అవకాశం ఉంటుంది. నేను అన్ని క్లాసులు రివిజన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను నేను. సోషల్ 10th వరకు, అప్ టు 10th వరకు, థర్డ్ క్లాస్ టు 10th వరకు అని చెప్పడం. మీరు డైలీ దీన్ని ఫాలో అవ్వండి. మీరు ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నాన్న. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు మీ మిత్రులకు షేర్ చేయండి. మీకు మరిన్ని వీడియోలు అందించాలంటే మీ యొక్క ప్రోత్సాహం మాకు అందేది లైక్ రూపంలో అండ్ షేర్, సబ్స్క్రైబ్స్ చేస్తే మాకు ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుంది. తప్పకుండా మీకు మరిన్ని వీడియోలు అందిస్తాను. మీకు అన్ని నోట్స్ మేము రాసి ఈ విధంగా రివిజన్ చేయడం జరుగుతుంది. దాదాపుగా ప్రతి బిట్ ఏ బిట్ మిస్ కాకుండా చెప్పడం జరుగుతుంది. సో మీరు దీన్ని ఫాలో అవ్వండి. Thank you అండి. జై హింద్.